హలో గాయ్స్, మేమైతే రీసెంట్గా ఉజ్జయిని ట్రిప్కి అయితే వెళ్ళామన్నమాట. సో మా ట్రిప్ ఎలా జరిగింది అనేది నేనైతే చాలా చిన్నగా ఎక్స్ప్లెయిన్ చేశాను. సో చూడండి, మాకైతే నిజామాబాద్ టు మాకు ఉజ్జయిని అనమాట మా ట్రైన్ వచ్చేసి. సో పిల్లలు అయితే పైకి ఎంజాయ్ చేస్తున్నారు. అక్కడ ఇయర్ రింగ్స్ సేల్ చేయడానికి వస్తే మేము అక్కడ కూడా షాపింగ్ అయితే వదిలిపెట్టట్లేదు అనమాట. షాపింగ్ చేసాము మేము అక్కడ కూడా. సో నెక్స్ట్ డే మార్నింగ్ అయితే మేము టెంపుల్ దర్శనానికి అయితే స్టార్ట్ అయిపోయామన్నమాట. సో ఆ రోజు మేము వెళ్ళినప్పుడైతే పబ్లిక్ అంతగా లేరు. సో మాకైతే దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. సో చూడండి, ఇదైతే మనకి ఉజ్జయిని మహాకాళేశ్వర టెంపుల్ అనమాట ఇదే. సో ఇది వచ్చేసి గోపురము. టెంపుల్ అయితే చాలా బాగుందండి. చాలా పబ్లిక్ అయితే వచ్చారు, నార్త్ ఇండియన్స్ ఎక్కువ మోస్ట్లీ. సో ఇదైతే శివుడు టెంపుల్స్ అనమాట. దగ్గర దగ్గర మనకి 2500 ఎబో టెంపుల్స్ ఉంటాయన్నమాట ఇలా శివుడు టెంపుల్స్. ఫుడ్ మాత్రం మనం అనుకున్నంత ఉండదండి అక్కడ. సో ఇది వచ్చేసి మనకి హారతి ఇస్తారండి అక్కడ టెంపుల్స్లో. మినిమం 1 అవర్కి ఎబోనే ఉంటుందండి హారతి అయితే, చాలా బాగా ఇస్తారు. చూడండి, ఇంత పైకి ఎక్కి దీపాలు వెలిగిస్తారు డైలీ ఈవినింగ్ 6 o'clockకి. ఇది ఒక శక్తిపీఠం అనమాట ఇక్కడ. సో మా మదర్ అయితే ఇలా పాపడ్స్ అయితే తీసుకున్నారు. సో పిల్లలు అయితే దాన్ని ఫింగర్స్కి పెట్టుకొని, చిన్నప్పుడు మేము కూడా ఇలానే ఎంజాయ్ చేసేవాళ్ళం, ఇప్పుడు పిల్లలు ఎంజాయ్ చేస్తున్నారు. సో మేము ఉజ్జయిని టు మళ్ళీ ఓంకారేశ్వర్ వెళ్ళడానికి టెంపో అయితే మాట్లాడుకున్నాం. సో మేము టెంపుల్ అయితే స్టార్ట్ అయిపోయామన్నమాట. సో అక్కడ బ్రేక్ఫాస్ట్ చేసేసి ఇక్కడ నర్మదా నదిలో స్నానం అయితే చేసామన్నమాట. చేసేసి ఇక్కడ టెంపుల్ దర్శనానికి అయితే వెళ్ళాం. ఇదే ఓంకారేశ్వర టెంపుల్ అన్నమాట. చాలా బాగుందండి. చూడండి, ఇది వచ్చేసి ఓంకారేశ్వర్. సో మనకి మా ఉజ్జయిని ట్రిప్ అయితే చాలా బాగా జరిగింది. సో ఇది నేను చాలా చిన్నగా అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను. Thank you.